తర్వాత రామంతపూర్ వాళ్ళు రావాలి. ప్రతి దగ్గర కూడా బాల్యం నుంచే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యాన్ని ప్రసాదించేది రవి భాస్కరుడు. ఆరోగ్యం భాస్కర ఇచ్చేది. దాని గురించని పిల్లలకి పొద్దున్న లేవంగానే తన యొక్క స్కూళ్ళు, తర్వాత వాళ్ళ యొక్క హోంవర్క్లు, ఇవే కార్యక్రమాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు కూడా సాయంత్రము ఒక గంట సేపు ఈ యొక్క పిల్లల్ని వాళ్ళు ఉండేటువంటి బస్తీల్లోకి పిలిచి వాళ్ళకి ఆత్మరక్షణ, అదేవిధంగా శరీర దారుఢ్యము, అదేవిధంగా ఆరోగ్యము, ఈ మూడింటిని పెంపొందించడానికి దేశభక్తితోని దైవభక్తి. దేశం ఉండాలంటే దైవం ఉండాలి, దైవం ఉండాలంటే దేశం ఉండాలి. ఈ దేశం ధర్మంతోనే నడుస్తుంది కాబట్టి రాము విగ్రహవాన్ ధర్మ అంటారు. కాబట్టి ఆ ధర్మాన్ని రక్షించడానికి నిరంతరం బాల్యం నుంచే ఈ యొక్క శిక్షణ ఇవ్వడం జరుగుతుంది Vishva Hindu Parishad Bajrang Dal దుర్గా వాహినిలో.
Daksha Bhujaganda Bhumata namaskar. First place crew,
మన ముందు చేస్తున్నారు ఒక రణచండీ రూపంలో ఉన్నటువంటి
second place crew,
Durga, ఒక ఝాన్సీ, ఒక రుద్రమ మన యొక్క ముందు ప్రదర్శన చేస్తున్నారు. ఒకసారి వారిని తిలకిస్తూ ఉంటాం. మన ఆనందానికి వారికి చప్పట్లు కూడా కొట్టి మనం వారితో స్వాగతం అభినందన చెబుదాం.
third place fourth place crew, fifth place crew, sixth place crew.
మన యొక్క కరతాళ ధ్వనులు చేస్తే వారికి కూడా ఉత్సాహం పెరుగుతూ ఉంటుంది. వారి యొక్క ఉత్సాహాన్ని పెంచుదాం.
యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై
Daksha
ఉడాన్ కొట్టాలి అందరూ ఒకసారి.
నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
ఉడాన్ అనగానే కొట్టాలి.
ముదితల్ నేర్వగ విద్య లేదే ముద్దార నేర్పించగన్.
Udan crew.
చూడండి, బాలదుర్గలందరూ కూడా ఈ ధరణి మాత వడిలో కర్ర విన్యాసము చేస్తూ ఉంటే ఆ భూమాతనే తెలిసింది.
జై దుర్గే.
ఆ మురిపానికి మన చప్పట్లతో జేజేలు పలుకుదాము.
దండ సిద్ధి.
జై దుర్గే.
ఒకసారి ఉడాన్ కొట్టాలి అందరూ, ఉడాన్ కొట్టి జై దుర్గా అనాలి.
తర్వాత రాయదుర్గం వాళ్ళు సిద్ధంగా ఉండాలండి. రాయదుర్గం వాళ్ళు సిద్ధంగా ఉండాలి.
దక్ష.